హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే కొంచెం దగ్గు జలుబుతో సఫర్ అవుతున్నాను. ఈ యాక్చువల్గా టుడే నా బర్త్డే, అందుకనే నా ఫేస్ రివీల్ చేస్తున్నానండి ఈ వీడియోలో. మేము మొన్న డ్వాక్రా సంఘం తరపున మెప్మా గ్రూప్ ద్వారా మేము చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి చెక్ తీసుకోవడానికి వెళ్ళాము. యాక్చువల్గా మెప్మా అనేది దాని కింద డ్వాక్రా సంఘాలన్నీ ఉంటాయి. ఇది టూ థౌజండ్ నైన్టీన్ తరపున తర్వాత ఏర్పడిన గ్రూప్స్ అన్నిటికీ కూడా టెన్ థౌజండ్ ఇవ్వాలట. అప్పుడు ఇవ్వలేకపోయాము. సో అందుకని ఈ చెక్ ఇవ్వడానికి అని చెప్పి రాష్ట్రం మొత్తం అంతటి మీద ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ని మమ్మల్ని పిలిచారు. అందులో నేను ఒకదాన్ని. యాక్చువల్గా వెళ్ళడానికి కారణం ఏంటంటే మీకు అందరినీ చూపిద్దాం, నేను చూసినట్టుంటుంది ఆయన్ని అని చెప్పి వెళ్ళాను. సో చూడండి, ఇక్కడ fourteen crores twenty four lakhs fifty thousand cheque మాకు ఇచ్చారు. ఇదంతా కూడా థర్టీన్ థౌజండ్ గ్రూప్స్కి ఇస్తారు. పర్ పర్సన్కి వచ్చి థౌజండ్ రూపీస్ మాట. ఈ వీడియో కేవలం మీకోసమే చేస్తున్నాను. వెళ్ళడం కూడా యూట్యూబ్లో చూపిద్దామని వెళ్ళానండి. Thank you so much అండి.